Telugu cinema ఇండస్ట్రీలో గెలుపు గుర్రానికి డిమాండ్ ఎప్పుడూ ఎక్కువగానే ఉంటుంది. అలాంటిది వరుసగా హిట్లు కొడుతున్న tollywood యంగ్ హీరోల సంగతి ఏంటి మరి? డిమాండ్ ఉండాలి కదా, డిమాండ్ ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి కదా. tollywood లో యంగ్ హీరోలు ఫాలో అవుతున్న పాలసీ ఇదే. కథ ఎంపికలో ఆచితూచి అడిగిస్తూ వరుసగా హిట్లు కొడుతున్నారు. హిట్ తర్వాత నెక్స్ట్ సినిమా ఓకే చేయాలంటే రెమ్యునరేషన్ని కరెక్ట్గా ప్లాన్ చేసి మరి డిమాండ్ చేస్తున్నారు. రీసెంట్గా హిట్లు కొట్టిన siddujonnalagadda, viswaksen, tejasajja తమ తమ రెమ్యునరేషన్ని కోట్లలో పెంచేశారంట. వీళ్ళు తమ సినిమాలకి ఎంతెంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారో ఇవాళ మనం తెలుసుకుందాం. Siddhu Jonnalagadda D J Tillu cinema release అయిన తర్వాత ఓవర్ నైట్ స్టార్ అయిపోయిన siddujonnalagadda పక్కాగా ప్లాన్ చేసి మరి టిల్లు స్క్వేర్తోనే మళ్ళీ హిట్ కొట్టేశారు. తానే స్వయంగా కథ రాసుకున్న సిద్ధు ఈ సినిమాతో భారీ సక్సెస్ సాధించారు. అలాగే ఇప్పుడు రెమ్యునరేషన్ కూడా బాగా పెంచారంట. ఇకపై ఇరవై కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకోబోతున్నారని సమాచారం అందుతుంది. ప్రస్తుతం siddujonnalagadda చేతిలో రెండు సినిమాల వరకు ఉన్నాయి. viswaksen అటు సినిమాలోను ఇటు పబ్లిక్ గాను మాస్ పంచులు విసిరే మాస్కా దాస్ viswaksen రీసెంట్గా వచ్చిన గామి సినిమాతో మంచి సక్సెస్ అందుకున్నారు. బాక్సాఫీస్ దగ్గర మంచి వసూలే అందుకుంది ఈ సినిమా. అయితే ప్రస్తుతం ఈయన కూడా రెమ్యునరేషన్ బాగా అడుగుతున్నారంట. సినీ వర్గాల నుంచి అందిన సమాచారం ప్రకారం ఇరవై కోట్ల వరకు డిమాండ్ చేస్తున్నారంట viswaksen. tejasajja Hanuman సినిమాతో బాగా ఫేమస్ అయిన tejasajja market కూడా బాగా పెరిగిందంట. మార్కెట్ ఉన్నప్పుడే రేటు పెంచారని ఫిక్స్ అయిపోయాడేమో. ప్రస్తుతం తన తర్వాత సినిమాలకు ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్ల వరకు రెమ్యునరేషన్ అడుగుతున్నాడంట. ప్రస్తుతం ఆయన మిరాయి సినిమాతో పాటు మరో రెండు సినిమాలు చేస్తున్నారని సమాచారం అందుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.